దేవుడికి స్తోత్రం అండి. అయ్యగారు అమ్మగారికి వందనాలు. కూడిచ్చిన మీ అందరికీ వందనాలండి. మనం చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి కూటం ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే, మరి దేవుడు నన్ను బ్రతికించాడండి. స్వస్థత కూటం, నేను చనిపోవలసింది, ప్రభువారు అయితే నన్ను బ్రతికించారండి. డాక్టర్ అయితే చేతులు ఎత్తేసారండి. మరి నా వాళ్ళైతే కాదమ్మా అని అన్నప్పుడు సరే అని మరి అయ్యగారికి చెప్పినప్పుడు అయ్యగారు ప్రార్థన చేశారండి. అదని తీర్మానం చేసుకోండి అయ్యా అని అన్నప్పుడు మన భర్త గారు కూటం పెట్టుకుంటాననేసి అనుకున్నారండి. సంవత్సరం సంవత్సరం మరి జూలై 12ని కూటం జరగాల్సిందండి. మరి 2 సంవత్సరాలు బట్టి మరి మా పెద్ద అబ్బాయి బర్త్డే అండి. మరి ఇవాళ 1 తారీఖు మరి బర్త్డే అండి మా అబ్బాయి ఎందుకనేసి కూటం మరి ఇప్పుడు సిద్ధపాటు చేసుకున్నామండి. మరి దేవుడే మన పిడుసులు వచ్చి ఎక్కడ పడితే అక్కడ పడిపోయేదానండి. మరి ప్రభువారు అయితే నన్ను బ్రతికించి సజీవ సంఖ్యలో అందరి ముందు సాక్షిగా నన్ను నిలబెట్టాడండి ప్రభువారు అయితే. అందుకే ఈ కూటమి ఏర్పాటు చేసుకున్నామండి. మరి దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడండి నన్ను బ్రతికించి. ఇదంతా అయ్యగారు అమ్మగారి ప్రార్థన, దేవుడు కృపనండి. మాదంటే ఏమీ లేదు, మేమైతే ఎందుకు పనికిరాని వాళ్ళమేయండి. మరి దేవుళ్ళో ఉండబట్టే మేము బాగున్నామండి. మరి ప్రభువారు అయితే మరి సొంత గృహం కూడా మాకు ఇచ్చారండి. మరి మన జనవరి 9ని గృహప్రవేశం అయిందండి. దేవుడు ఇచ్చాడండి గృహాన్ని. మరి మా వల్ల అయితే ఏం కాదండి. ఇది ఒకటేని కాదండి, నా పట్ల ఎన్నో మేలు చేశాడు ప్రభువారు. మరి 100కి 99% కూడా చేశాడండి. అక్కడ 1% ఏదో కూడా చేస్తారని విశ్వాసంతో ఉన్నామండి. ప్రభువారు చేస్తారండి, గొప్ప దేవుడు అండి ఆయన. ఇంకో సాక్ష్యం, మరి బిడ్డలందరూ కూడా మంచి ఆరోగ్యాన్ని సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. ప్రభువారు అలాగే నా బిడ్డలు కూడా ముట్టి స్వస్థపరిచాడండి. ఇంకో సాక్ష్యం అంటే మన భర్త కూడా పని పాటలు సమృద్ధిగా సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. అలా మంచి ఆరోగ్యాన్ని కూడా ఇస్తే సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. దేవుడు అలా మంచి ఆరోగ్యాన్ని ఇస్తున్నారండి నా భర్త గారు కూడా. అత్తయ్య గారు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇస్తే సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. మరి ఆవిడ కూడా మంచి ఆరోగ్యం దేవుడు ఇస్తున్నాడండి. ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి కూటానికి మంచి వాతావరణం ఇస్తే, ఎప్పుడు మా కూటానికి వర్షం పడుతుందండి. మంచి వాతావరణం ఇస్తే సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. దేవుడు మరి ఎంతో మా ప్రార్థనలు ఇచ్చి మంచి వాతావరణం దేవుడు ఇచ్చాడండి. ఘనత మహిమ ప్రభు వారికేనండి. మరి కూటానికి కావాల్సిన సమస్తం కూడా దేవుడు ఇచ్చాడండి. ఏ కొదువు కొలత లేకుండా మా కాడైతే రూపాయి కూడా లేదండి. సమస్తం దేవుడు ఇచ్చాడండి. మొత్తం ఇస్తే మరి సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. ప్రభువారు మరి కావాల్సినవన్నీ కూటానికి కావాల్సినవన్నీ దేవుడు ఇచ్చాడండి. ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి పిడిసెలు వస్తే పని పాటలు కూడా తోడుగా ఉంటే సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. ప్రభువారు నా పని పాటలు కూడా ఎంతకైనా తోడుగా ఉంటున్నారండి. మన భర్త ఆరోగ్యం కోసం ప్రార్థన చేయండి. సమృద్ధి పనులు ఉండాలని, సొంత పనులు ఉండాలని ప్రార్థన చేయండి.
ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి మన గృహం తీసుకున్నాం కదండి, మరి కొంచెం అప్పు ఉంది. మరి గృహం అప్పు తీరాలని మరి ప్రార్థన చేయండి. మా ఆత్మీయ తల్లి గారు తండ్రి గారిని కూడా క్షేమంగా తీసుకొస్తాను సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. దేవుడు అలాగే క్షేమంగా తీసుకొచ్చాడండి. ఇదే నా సాక్ష్యం. నా కోసం, నా కుటుంబం కోసం ప్రే చేయండి. మీ అందరికీ వందనాలు.